అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మీకు కనిపిస్తున్నది విజయవాడ అలానే amaravati రాజధానిని కలుపుతూ కృష్ణానది మీద వెస్ట్ బైపాస్లో భాగంగా నిర్మించినటువంటి 3 కిలోమీటర్ల పొడవైనటువంటి బ్రిడ్జ్ అండి ఇది. సో మనకి ఏదైతే చెన్నై హైవే ఉందో ఆ చెన్నై హైవేని ఇటు విజయవాడ నుంచి అంటే గొల్లపూడి సూరాయపాలెం మధ్యగా ఈ బ్రిడ్జ్ని అయితే నిర్మించారు. సో ఇక్కడ నుంచి మనకి కాజా టోల్ ప్లాజా వరకు అయితే ఈ రూట్ ఉంటుందండి. ప్రజెంట్ కృష్ణా రివర్ మీద అయితే 3 కిలోమీటర్ల బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కృష్ణా రివర్కి భారీగా ఫ్లడ్ వచ్చినప్పుడు అంటే వరద వచ్చినప్పుడు amaravati రాజధాని మునిగిపోతుంది, అసలు రాజధానిగా amaravati ప్రాంతం పనికిరాదని అయితే గత కొద్ది రోజులుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కృష్ణా రివర్కి ఫ్లడ్ అనేది కొనసాగుతుందండి. దాదాపు 5 లక్షల క్యూసెక్ల వరద అయితే వస్తూ ఉంది. మన దగ్గర వర్షాలు తగ్గిపోయినా కూడా పైన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి అన్ని డ్యాముల గేట్లు ఎత్తివేయడంతో కృష్ణా రివర్కి ఫ్లడ్ కొనసాగుతుందండి. మరి ఈ బ్రిడ్జికి అలానే ప్రకాశం బ్యారేజ్కి మధ్య దాదాపు 6 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మీకు అక్కడ ఫ్లడ్ కృష్ణా రివర్లో వాటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది చూడండి. సో అసలు amaravati అనేది కృష్ణా రివర్కి ఫ్లడ్ వచ్చినప్పుడు మునిగిపోతుందా, ఇది వాస్తవమా అబద్ధమా, వీళ్ళు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత అని తెలుసుకోవడానికి ఈ వీడియో చేసామండి. ప్రజెంట్ మీరు చూడొచ్చు, ఇది స్టార్టింగ్ నేనున్నటువంటిది గొల్లపూడి సూరాయపాలెం మధ్యలో ఈ బ్రిడ్జి స్టార్టింగ్ ఎక్కడైతే ఉందో వెస్ట్ బైపాస్లో భాగంగా నిర్మించినటువంటి పాయింట్ అండి. సో అక్కడైతే ఉన్నాను, మీరు చూడొచ్చు. ఇది అటు మనకి గొల్లపూడి నుంచి చిన్న ఊటుపల్లి మీకు ఐడియా ఉండే ఉంటుంది. వైజాగ్ వైపు వెళ్ళేటటువంటి హైవే ఏదైతే ఉందో కలకత్తా హైవే, సో అటు వెళుతుంది. మీకు ఇక్కడ చిత్రంలో నార్ల తాతారావు పవర్ స్టేషన్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి చూడండి. అటు మనకి ఇబ్రహీంపట్నం, సూరాయపాలెం విలేజెస్ ఉంటాయి. మనకి ఇటు లెఫ్ట్ సైడ్లో మాత్రం గొల్లపూడి విలేజ్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తుంది విజయవాడ హైదరాబాద్ హైవే అండి ఇది. సో మీకు వెహికల్స్ చూడొచ్చు. అటు వెళుతున్నవన్నీ కూడా మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నది విజయవాడ వైపు వెళుతున్నవండి. ఇటు రైట్ సైడ్ వస్తున్న వెహికల్స్ అన్నీ కూడా మనకి హైదరాబాద్ వైపు వెళ్ళేటటువంటి వెహికల్స్ ఒకసారి చూడవచ్చు మీరు. సో నేను స్టార్టింగ్ ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడైతే మనకి ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళడానికి రూట్ ఉందండి. ఇక్కడ సైడ్ మీరు చూడొచ్చు, అక్కడ నుంచి ఈ బ్రిడ్జ్ మీదకి అయితే ఎంటర్ అవ్వచ్చు. మనకి ఇటు బ్యాక్ సైడ్ కనుక వెళ్ళినట్లయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇటు బ్యాక్ సైడ్ ఆ నార్ల తాతారావు పవర్ స్టేషన్ ఉన్న వైపు అంటే ఇటు మనకి బ్యాక్ అయితే గొల్లపూడి నుంచి చిన్నఓటుపల్లి వరకు అయితే ఈ రూట్ వెళ్తుంది. వెస్ట్ బైపాస్లో భాగంగా నిర్మించినటువంటిదండి ఇది. మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ వాళ్ళు, అలానే అదాన్ ఎవరైతే ఉన్నారో అదానీ వాళ్ళు కలిపి నిర్మించినటువంటి ఇది హైవే అండి. ఇటు మనకి కాజా టోల్ ప్లాజా వరకు అయితే ఈ రూటు చెన్నై హైవేలో అక్కడ కలుస్తుందండి. మీరు చూడొచ్చు, ఆ స్టార్టింగ్లో పెట్టారు ఇక్కడ చెన్నై 440 కిలోమీటర్లు, అలానే గుంటూరు 28 కిలోమీటర్లు, సెక్రటేరియట్కి వెళ్ళడానికి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అదే మనకి విజయవాడ మీదుగా గుంటూరు అయితే సుమారుగా 40 కిలోమీటర్ల దూరం అయితే వస్తుందండి. సో ఇందులోంచి కనుక ఇటు హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళకి ఈ రూట్ చాలా సౌకర్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. amaravatiలోకి రావడానికి విజయవాడ ట్రాఫిక్ ఇంత కూడా తప్పించుకోవచ్చు. మీరు ఒకసారి చూడొచ్చు, ఇది బ్యాక్ సైడ్ అండి. అదిగోండి అక్కడ మనకి అక్కడ యారో మార్క్స్ ఇవన్నీ చూపిస్తుంది చూడండి, ఇటు హైదరాబాద్ ఇటు విజయవాడ అని చెప్పేసి. సో నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాను ఈ బ్రిడ్జి మీద.
కృష్ణా రివర్కి అయితే ప్రజెంట్ ఫ్లడ్ వస్తుంది. మీరు స్పష్టంగా చూడొచ్చు. ఇది ఇబ్రహీంపట్నం సైడ్ అండి. ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనం ముందుకు వెళదాం. సో 6 వరుసల్లో నిర్మించి 2 బ్రిడ్జిలుగా ఇదైతే నిర్మించారండి. దాదాపు 3.1 కిలోమీటర్ అయితే ఇది ఉంటుంది. చూడొచ్చు మీరు, 6 వరుసల్లో నిర్మించినటువంటి ఈ బ్రిడ్జి మీదుగా నేను ఇప్పుడు విజయవాడ వైపు నుంచి అమరావతిలోకి అయితే ఎంటర్ అవుతున్నాను. కృష్ణా రివర్లో అయితే ఫ్లడ్ ఇప్పుడు ప్రజెంట్ వస్తూనే ఉందండి. ఈ ప్రాంత వాసులకైతే ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే ఎక్కడో ఉన్నవాళ్ళు ఆ కృష్ణా రివర్కి ఫ్లడ్ రావట్లేదు, అమరావతిలో వానలు పడినప్పుడే మీరు వీడియోలు చేస్తున్నారు, కృష్ణా రివర్లో నీళ్లు లేనప్పుడే వీడియో చేసి అమరావతి సేఫ్ అని చూపిస్తున్నారని చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. నేను మీకు వరద ఫ్లడ్ అనేది ఎలా వస్తుందో కూడా స్పష్టంగా చూపిస్తాను ఈ వీడియోలో. దయచేసి మీరు అపోహలు వీడి నిజంగా ఇట్లా ఫ్లడ్ వచ్చినా కూడా ఇక్కడ అసలు సిస్టమ్ ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది, అమరావతి సేఫా కాదనేది ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. మీరు ఆ జాగ్రత్తగా అయితే వినండి. సో చూడొచ్చు, ఈ బ్రిడ్జి మనకి ఇటు లెఫ్ట్ సైడ్ అయితే విజయవాడ ఉంటుంది, ఇటు అయితే మనకి ఎగువనండి. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జికి మనకి ప్రకాశం బ్యారేజీకి మధ్య దూరం దాదాపు 6 కిలోమీటర్లు ఉంటుందండి. సో ఈ బ్రిడ్జి నిర్మించినటువంటి ప్రాంతంలో ఎగువన ఐలాండ్స్ ఉన్నాయండి. మొత్తం కూడా కృష్ణా రివర్ అనేది 3 పాయలుగా ఉంటుంది. అది మొత్తం కూడా కలిసి ముందుకు వెళ్ళి ప్రకాశం బ్యారేజ్ దగ్గర రిజర్వాయర్లో అయితే ఈ వాటర్ మొత్తం వెళుతుంది. మీరు ఒకసారి చూడొచ్చు, ఈ బ్యారేజ్ మీద నుంచి నేను చూపిస్తున్నాను. మీకు దూరంగా కనిపిస్తున్నటువంటిది ప్రకాశం బ్యారేజ్ అండి. మీరు చూడొచ్చు, అక్కడ కట్టినటువంటి కనకదుర్గ ఫ్లైఓవర్ కనిపిస్తుంది ఇట్లా వంపు తిరిగి, అలానే ప్రకాశం బ్యారేజ్ కూడా కనిపిస్తుంది. సో వాటర్ ఒకసారి మీరు చూడండి. కృష్ణా రివర్లో ఎప్పుడు కూడా ఇంత వాటర్ ఉండదండి, ఫ్లడ్ వచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది. సో 2 వరుసల్లో నిర్మించినటువంటి బ్రిడ్జి ఇటుపక్క చూడండి, ఇటుపక్క కూడా మీకు వాటర్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. 5 లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చినప్పుడు అండి ఇది. సో ఏంటంటే పైనుంచి ఎప్పుడు కూడా మనకి క్యూసెక్కుల్లో కొలుస్తారు, టీఎంసీల్లో కొలుస్తారు. ఎన్ని లక్షల క్యూసెక్కుల వరద వస్తుందనేది గంటకి ఆ కిందకి వెళ్ళేటటువంటి ప్రవాహం ఏదైతే ఉందో దాని ప్రకారం అయితే నిర్ణయిస్తారండి. ప్రస్తుతానికి వచ్చిన వరదను వచ్చినట్టు అన్ని గేట్లు కూడా పైకి లేపి కిందకైతే వదిలేస్తున్నారు. మీకు అమరావతిలో బిల్డింగ్స్ కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. అక్కడ విట్ యూనివర్సిటీ, దాని వెనకే అక్కడ చుట్టుపక్కల నిర్మించినటువంటి ఎన్జిఓ టవర్స్ కానీ, గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ, గ్రూప్ లెవెల్ ఆఫీసర్స్ టవర్స్ కానీ మీకు అన్నీ కనిపిస్తున్నాయి. ఆ కనిపించే ప్రాంతం అంతా కూడా మనకి అమరావతి అండి. సో ఇక్కడ కనిపిస్తున్నది మొదటి పాయ అండి. ఇక్కడ 3 పాయలుగా ఉంది, నేను మొత్తం చెక్ చేశాను. సో మధ్యలో ఐలాండ్స్ మధ్యలోంచి 3 పాయలుగా కృష్ణా రివర్ అనేది ముందుకు వెళుతుంది. ఆ కనిపించే ప్రాంతం అంతా కూడా మనకి అమరావతి అండి. అక్కడ కనిపిస్తున్నటువంటి టవర్స్ అవన్నీ కూడా అమరావతిలో నిర్మితమైనవే. మీకు అక్కడ దూరంగా కూడా కనిపిస్తుంది చూడండి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ టవర్స్, అలానే మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్, సిఆర్డి ఆఫీస్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అండి అవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇది మొత్తం కృష్ణా నది పరివాహక ప్రాంతంలో అయితే ఉంది. ఇదిగో చూడండి, కృష్ణా రివర్కి ఫ్లడ్ వస్తుంది. ఈ పిక్చర్ చూస్తే మీకు అర్థమైపోతుంది. కృష్ణా రివర్ అనేది ఎప్పుడు కూడా ఇంత వాటర్ అయితే ఉండదండి. మనకు కావాల్సినంత వాటర్ మాత్రమే, అంటే 3 టీఎంసీల వరకే ఇక్కడ ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్లు అయితే సేవ్ చేసి ఉంచుతారు ఎప్పుడు కూడా. ఇదిగోండి ఫ్లడ్ వెళ్తుంది, మీకు కనిపిస్తుంది చూడండి. కృష్ణా రివర్లో వాటర్ అనేది ఇక్కడ అట్లా స్టోర్ అయి ఉంటుంది నిశ్చలంగా, ఇట్లా ప్రవాహం అయితే ముందుకు ఉండదండి. సో ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకైతే తెలుసు కృష్ణా రివర్ నుంచి ఫ్లడ్ వస్తుంది, ఆల్రెడీ వాటర్ అనేది కిందకు వదులుతున్నారని ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు స్పష్టంగా చూడండి, మీకు బ్యారేజ్ అనేది కనిపిస్తుంది, వాటర్ అనేది ఎంత ఏ లెవెల్లో ఉందనేది కూడా మీకు తెలుసు. కింద ప్రాంతాల్లో లంక గ్రామాలు కూడా కొంతమేర ముంపుకు గురయ్యని కూడా చెప్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. మనం ఇక్కడ నుంచి ఇటు మన amaravati రాజధానిలోకి వెళుతూ అసలు ఈ ప్రాంతం మొత్తం ఎలా ఉందనేది అయితే ఒకసారి చూద్దాం. చూడండి, ఈ మెరక ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని ఆనుకుని మరి వరద అయితే ప్రవహిస్తుంది. లాస్ట్ ఇయర్ మాత్రం 12 lakhs వచ్చిందండి. ఇక్కడ నుంచి ఇటుపక్క చూస్తే మనకు నార్ల తాతారావు పవర్ స్టేషన్ కూడా కనిపిస్తుంది. బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే బ్రిడ్జ్ వర్క్స్ అయితే 99% కంప్లీట్ అయిపోయినాయండి. టోల్ గేట్ ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. సో అతి త్వరలోనే ఇది ప్రారంభోత్సవం చేయబోతున్నారు ఈ బ్రిడ్జిని కూడా. సో ఇది ప్రారంభం అయితే మాత్రం ఇటు మనకి చెన్నై వైపు వెళ్ళేటటువంటి వెహికల్స్ కూడా చాలా అంటే చాలా ప్రయాణ సమయం కలిసి వస్తుంది ముఖ్యంగా. ఎందుకంటే విజయవాడలో ట్రాఫిక్ని తప్పించుకుని ముందుకెళ్ళిపోవచ్చు. చాలా విశాలంగా నిర్మించారు, అదేవిధంగా దూరం తగ్గుతుంది, ప్రయాణ సమయం కలిసి వస్తుంది. సో రెండు విధాలుగా కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా amaravati రాజధానికి కనెక్టివిటీ అనేది అయితే బాగా పెరుగుతుంది మనకి. ఇటు లెఫ్ట్ సైడ్లో విజయవాడ, అలానే ఇటు రైట్ సైడ్ మనకి amaravati. నేను బ్రిడ్జ్ మధ్యలోకి వచ్చానండి. మీరు అక్కడ దూరంగా చూసినట్లయితే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం కూడా కనిపిస్తుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఫ్లడ్ అనేది కృష్ణా రివర్లో వరద లేకపోతే మనకి ఇంతగా నీళ్ళు అయితే కనిపించవండి, కొంచెం తక్కువగానే కనిపిస్తాయి. కానీ మీరు చూడొచ్చు, నిండు కుండలా మారినటువంటి కృష్ణా నదిని మీరు చూడొచ్చు. సో అక్కడ ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి ఆల్మోస్ట్ 70+ గేట్లను అయితే ఓపెన్ చేశారు, కిందకు వాటర్ అనేది వెళ్ళిపోతూనే ఉంది. amaravati ప్రాంతంలో మనం ముందుకు వెళదామండి. ఇదిగోండి చూడండి, ఇది ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనం ముందుకు వెళ్ళిపోయి అసలు amaravati రాజధాని ఈ కృష్ణా ఆనుకుని ఉంది కాబట్టి, కృష్ణానది ఒడ్డునే ఉంది కాబట్టి amaravati రాజధానికి ఏమైనా వాటర్ వెళ్తున్నాయో చూద్దాం. ఇది రెండో పాయ అండి. ఈ ఐలాండ్స్ అంటే చిన్న చిన్న దీవులు ద్వీపాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలోంచి వెళ్ళేటటువంటి రెండో పాయ ఇది. సో ఎంత ఫుల్గా ఉందో వాటర్ ఒకసారి చూడండి మీరు ఈ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తున్నట్లయితే. ఇటు సైడు అదిగోండి అక్కడ మనకి ఆ కొండలు ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా amaravati రాజధానిలోకి వస్తుందండి. ఉండవల్లి, పెనుమాక ఆ విలేజెస్కి సంబంధించినటువంటి అది. మంతెన గారి ఆశ్రమం నుంచి చూస్తే అటు కనిపిస్తుంది మీకు అదంతా చూడండి ఒకసారి. ఈ మధ్యలో ఉన్నదంతా కూడా కృష్ణానది పరివాహక ప్రాంతమేనండి. ఇవన్నీ కూడా కృష్ణానది మధ్యలో ఉన్నటువంటి ద్వీపాల సముదాయం, అంటే దీవుల సముదాయం అండి ఇదంతా కూడా. అక్కడ కనిపిస్తున్నది మీకు వెంకటపాలెం విలేజ్, అలానే వెంకటేశ్వర స్వామి టెంపుల్, తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి టెంపుల్ amaravati లో నిర్మించారు అది. సో ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళిపోయి అసలు amaravati అంటే గుంటూరు జిల్లాలో amaravati బోర్డర్ ఏదైతే ఉందో అక్కడికి వాటర్ కనుక పైకి ప్రవహించినాయా ఏమన్నా ఉందా అనేది కూడా ఒకసారి మనం చూద్దాము. సో అది మొత్తం కూడా చూపిస్తాను. ఇది 6 వరుసల్లో నిర్మించినటువంటి ఈ బ్రిడ్జిని చూడండి. సో ఇటుపక్క అటుపక్క వర్క్స్ కూడా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి. అది కూడా ఒకసారి మీరు చూడొచ్చండి. సో ఒకసారి చూడండి, అమరావతిలో నిర్మాణాలు ఇక్కడ నుంచి కొంచెం దగ్గరగా కనిపిస్తున్నాయి. విట్ యూనివర్సిటీ, అలానే దానికి ముందున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో మందడం, వెలగపూడి విలేజెస్ అవన్నీ కూడా. అమరావతిలోకి అయితే మనం ఆల్మోస్ట్ గుంటూరు జిల్లాలోకి అయితే ఎంటర్ అయిపోయామండి, కృష్ణా జిల్లా వైపు నుంచి. సో ఇక్కడ ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్నది ఇది మూడవ పాయింట్ మనకి. ఇది ఒకసారి చూడండి. సో కృష్ణా రివర్లో ఈ ప్రాంతం తెలిసిన వాళ్ళకి వరద లేనప్పుడు వాటర్ ఎంత లెవెల్ ఉంటుంది, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎంత లెవెల్ ఉంటుంది అనేది నదుల గురించి వీటి గురించి తెలిసిన వాళ్ళకైతే చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి పొలం ఉంది చూడండి, ఇది బార్డరు. ఒకసారి చూడండి, మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు కనిపిస్తుంది. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి వెళ్ళేటటువంటి వెహికల్స్ కూడా మీరు స్పష్టంగా చూడొచ్చు. అమరావతిలో మెయిన్ E3 road అండి అది. సో సీడ్ యాక్సెస్ రోడ్డు దాని నుంచి వెళ్ళేటటువంటి వెహికల్స్ని మీరు చూడొచ్చు. విజయవాడ వైపు వెళుతున్నటువంటి వెహికల్స్ని కూడా మీరు స్పష్టంగా మీకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుకి యువతల ప్రాంతం అండి ఇదంతా కూడా. నేను ఒకసారి చూపిస్తాను మీకు దగ్గర నుంచి చూడండి. వెహికల్స్ వెళుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను స్పష్టంగా. సో అక్కడ చూసినట్లయితే ఆ ప్రాంతం నుంచి ఒకసారి మనం వెనక్కి వద్దాం. ఇదంతా కూడా అమరావతి రాజధాని ప్రాంతమేనండి. సో ఇక్కడ నది ఒడ్డునే అయిగోండి ఆ బిల్డింగ్స్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. అమరావతి రాజధానిలోనే ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఏవో తీసుకొచ్చి మీరు ఇది రాజధాని అంటున్నారు, అసలు ఇది రాజధానేనా లేకపోతే ఇంకో ప్రాంతమా, లేదంటే మీరు నీళ్లు లేని ప్రాంతాన్ని చూపిస్తున్నారు అని మీరు మాట్లాడవచ్చు. ఒకసారి చూడండి, ఇదిగోండి కృష్ణా రివర్ మీకు కనిపిస్తుంది చూడండి. నేనేమీ స్కిప్ చేయలేదు, లేకపోతే ఎక్కడో క్లిప్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు. రాజధానిని ఆనుకుని ప్రవహిస్తున్నటువంటి కృష్ణా నది. అలానే అవి మీకు వెంకటపాలెంలో నిర్మించినటువంటి టిడ్కో హౌసెస్ అండి, అవన్నీ కూడా వైట్ కలర్లో కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా. సో మీకు సీడ్ యాక్సెస్ రోడ్డును ఆనుకునే ఆ టిడ్కో హౌసెస్ అయితే ఉంటాయి. మీరు ఒకసారి చూడండి, వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. సో ఇదంతా కూడా ఏంటంటే ప్రజెంట్ అమరావతి రాజధానిలో ప్రాంతం, ఈ కృష్ణా రివర్ ఆనుకుని అవతల ప్రవహిస్తున్నటువంటిది. ఇదంతా గుంటూరు జిల్లాలో. సో చూడండి, కృష్ణా రివర్కి ఒక 5 లక్షల క్యూసెక్ల వరద వస్తున్నప్పుడు మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది చూడండి ఒకసారి. వెహికల్స్ వెళ్తున్నాయి, అంతా నార్మల్గానే ఉంది. సో కృష్ణా రివర్కి ఒక 5 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు అసలు కృష్ణా రివర్లోకి అమరావతి రాజధానిలోకి ఒక్క చుక్క వాటర్ కూడా ఎంటర్ అయ్యేటటువంటి అవకాశం లేదు. ఒకవేళ 10 లక్షలు 12 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు కూడా లాస్ట్ ఇయర్ అదిగోండి, అది వెంకటపాలెం విలేజ్ అండి, అది మనకు కనిపిస్తున్నది. ఈ పక్కన మనం ఆల్మోస్ట్ అమరావతిలోకి వచ్చేసాం. ఇది వెంకటపాలెం నిర్మించిన తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్, అలానే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం విజయవాడ వైపు వెళ్ళేటప్పుడు మనకి కనిపిస్తుంది, లేదా అటు నుంచి వచ్చేటప్పుడు కట్ట మీద కనిపిస్తుంది. ఈ ప్రాంతం అంతా ఒకసారి చూడండి, అదంతా విజయవాడ, ఈ టెంపుల్, అలానే ఈ విలేజ్. సో ఈ ప్రాంతాన్ని చూడండి, కనీసం మనకి ఎక్కడైనా కూడా ఒక్క చుక్క నీళ్ళు అనేది కనిపిస్తుందా? లేదు, మేము వర్షాలు వచ్చి తగ్గిపోయి మనకు ఆల్రెడీ 3-4 డేస్ అవుతుందండి, లేకపోతే 1 వీక్ అవుతుందండి అని మీరు అందరూ అనొచ్చు. వరద వస్తూనే ఉంది. వరద వచ్చినప్పుడు వరద వచ్చి వెళ్ళినటువంటి ఆనవాళ్ళన్నా కనిపించాలి కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సైట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది అక్కడ కనిపిస్తుంది ఉద్దండరాయనపాలెం విలేజ్. ఈ సైట్ కన్స్ట్రక్షన్ అనేది మనకి కరెక్ట్గా కృష్ణా రివర్ని ఆనుకునే జరుగుతుందండి ఈ సైట్ కన్స్ట్రక్షన్ అనేది. ప్రజెంట్ ఇక్కడ ఏదో వర్క్ అనేది మధ్యలో ఉంది. మీరు అక్కడ వెహికల్స్ అవన్నీ కూడా చూడొచ్చు. ఈ ఆనుకునే మనకి ఈ పక్కనే కృష్ణా నది చూడండి, ఇదిగోండి వెళుతుంది. ఇది మూడో పై, ఇటు సైడ్ నుంచి వస్తే ఫస్ట్ది, విజయవాడ వైపు నుంచి వస్తే మూడోది. సో ఈ బ్రిడ్జి దాటిన తర్వాత నుంచి ప్రకాశం బ్యారేజ్ దగ్గర అంతా కూడా రిజర్వాయర్ ఉంటుందండి మనకి వాటర్ స్టోరేజ్కి. సో చూడొచ్చు, ఇది మొత్తం అటు విజయవాడ వైపు వెళ్ళేటటువంటి వెహికల్స్. ఈ బ్రిడ్జ్ని అయితే అఫీషియల్గా ఓపెన్ చేయలేదు, బట్ చిన్న చిన్నటువంటి కార్లు కానీ లేదా బైకులు లేదా ఈ బ్రిడ్జికి సంబంధించి వర్క్స్ చేస్తున్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అలౌ చేస్తూ ఉన్నారు. ఇదేనండి. సో amaravati రాజధానికి అయితే వరద ముంపు లేదు.